కార్యకర్తలకి అందరు కూడా ఇదే మా స్వాగత సుమాంజలి తెలుపుకుంటూ మరి ఈ యొక్క చిరకాల మన కడప జిల్లా వాస్తవ్యులకు ఎంతో అనుకూలంగా ఈ యొక్క కార్యక్రమానికి వేచేసిన మరి ముఖ్య అతిథులకు మరి అందరి
జరుగు జరుగు, తగులుతుంది, ఏడనే తగులుతుంది, ఏడంటే ఆడ తగులుతుంది.
ప్రభుత్వం మరి శాసనసభ్యురాలు కడప శాసనసభ్యురాలు మరి గౌరవనీయులు శ్రీమతి రెడ్డప్ప గారు క్రికెట్ అసోసియేషన్ చేరుకున్నటువంటి RSR క్రికెట్ అకాడమీ యొక్క ప్రజానికానికి ఇదే మా స్వాగత సుమాంజలి తెలుపుకుంటూ మరి ధర్మపత్ని మరి ప్రభుత్వ మరియు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీమతి రెడ్డప్ప గారి నాగార్జున గారు, తెలుగుదేశం పార్టీ కడప శాసనసభ్యులు మరి అలాగే ప్రభుత్వ విప్ మరి గౌరవనీయులు శ్రీమతి రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ
మేలు చేసిన మంచి మనిషికి.
మాట్లాడాల్సింది కోరుచు మన సభను ఉద్దేశించి మరి అలాగే ఈ యొక్క RSR
ముందుగా పిల్లలందరూ ఒకసారి గట్టిగా షౌట్ చేసి మీ అటెండెన్స్ మీరు తెలుపుకుంటారా? మీలో ఎంతమంది క్రికెటర్లు అవుదామని అనుకుంటున్నారు? గట్టిగా అరవండి. సర్వీస్గా చూడాలి దీన్ని కానీ బిజినెస్గా కాదు అనే ఒక ఉద్దేశంతో నాకు ఫోన్ చేసినప్పుడు తప్పకుండా పెట్టాలన్నా, మీ క్యాంప్ నుంచి మీ అకాడమీ నుంచే ఇండియాకి ప్లేయర్లు రావాలి అని చెప్పేసి నేను ఫస్ట్గా కంగ్రాచులేషన్ చెప్పి తప్పకుండా తొందరగా స్టార్ట్.
ప్రపంచానికి తెలిసే విధంగా మరి ఈ యొక్క ఎలక్షన్ మూమెంట్లో కానీ అధిక మెజారిటీతో గెలుపు పొందిన మరి ముఖ్యంగా.
RSR క్రికెట్ అకాడమీ మరి ప్రారంభోత్సవానికి విచ్చేసిన మరి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పొలిట్ బ్యూరో సభ్యులు మరి గౌరవనీయులు శ్రీ రెడ్డప్ప గారు, ప్రభుత్వ విప్ మరి కడప శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీమతి రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారికి, అలాగే కడప జిల్లా రెడ్డప్ప గారి శ్రవణరాజ్ రెడ్డి గారికి, అలాగే వారి కార్యకర్తలకు, పెద్దలకు, మరి ముఖ్యంగా ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి స్వాగతం సుస్వాగతం. చప్పట్లు ఒకసారి బాల్స్ అవుతారు, ఓకేనా? పిల్లలకు కూడా ఒకసారి గట్టిగా చప్పట్లండి మీరు. RSR క్రికెట్ అకాడమీ kadapa మరి మీకు అందిస్తా ఒక్కసారి పిల్లల కోసం ఒకసారి మరొకసారి చప్పట్లు ఒకసారి హుషారుగా. రంజిత్ అన్న చప్పట్లు కొట్టాలి. Thank you, thank you, thank you sir, thank you madam. మరి thank you very much.
RSR cricket academy అంటే క్రికెట్ ట్రైనింగ్ అకాడమీని ఒకటి ఏర్పాటు చేయడం మా పార్టీ 19వ డివిజన్ ఇన్ఛార్జ్ రంజిత్, అదేవిధంగా ఈమె కూడా, నీ పేరమ్మ మర్చిపోయి, చైత్ర, ఈమె కూడా ట్రైనింగ్ క్రికెటర్. మరి మా ఆధ్వర్యంలో ఇది ఒక ట్రైనింగ్ అకాడమీ. నగరంలో ఈ ప్రాంతంలో యువతకంతా కూడా క్రికెట్ ట్రైనింగ్ అకాడమీ ట్రైనింగ్ చేసే ఉద్దేశంతో ఇది నెలకొల్పడం జరిగింది. ఒక మంచి అవకాశం, యువతంతా కూడా క్రికెట్లో ట్రైనింగ్ చేసుకొని భవిష్యత్తులో మంచి క్రీడాకారులుగా తయారయ్యేదానికి ఒక అవకాశం. మొన్నే చూసింటారు మీరు, మన కడప జిల్లా నుంచి ఇంటర్నేషనల్ లెవెల్లో శ్రీచరణి అమ్మాయి ఇంటర్నేషనల్ లెవెల్లో ఆడి వరల్డ్ కప్ గెలుచుకోవడం కూడా చూసాం. అదే స్ఫూర్తితో యువతంతా కూడా ప్రతి ఒక్కరూ క్రికెట్ కావచ్చు, మిగిలిన స్పోర్ట్స్ కావచ్చు, అన్నింటిలో కూడా రాణించి ఒక మంచి భవిష్యత్తును తీర్చిదిద్దుకునేదానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ RSR క్రికెట్ అకాడమీని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సిందిగా మరి ఏర్పాటు చేసిన మా రంజిత్కు వారి కుటుంబానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
RSR క్రికెట్ అకాడమీని రంజిత్ వాళ్ళ ఫ్యామిలీ ఓపెన్ చేసింది. ఈరోజు మీ అందరికీ తెలుసు, భారతదేశం మొత్తం కడప వైపు చూస్తోంది. కడప నుంచి మహిళా వరల్డ్ కప్ క్రికెట్లో గెలిచిన జట్టులో శ్రీచరణి కడప నుంచి రావడము, ఇదే సందర్భంలో ఇక్కడ రంజిత్ మా పార్టీకి సంబంధించిన మా కుటుంబ సభ్యుడు ఇక్కడ క్రికెట్ ట్రైనింగ్ అకాడమీని ఏర్పాటు చేయడము. అది ఇక్కడ ఏంటంటే మెయిన్ నేను నోటీస్ చేసింది ఏంటంటే టౌన్లో మధ్యలో ఉంది. చాలా క్రికెట్ ఆడడానికి ఏరియాస్ ఉన్నాయి కానీ కొంచెం అవుట్స్కట్స్లో ఉన్నాయి. ఇది పిఎఫ్ ఆఫీస్ ఎదుట చాలా మంది జనావాసాలకు దగ్గరగా ఎవరన్నా పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని క్రికెట్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ట్రైన్ చేసుకోవాలంటే చాలా దగ్గరగా ఉంది. పేరెంట్స్ కూడా దూరాభారం లేకుండా తొందరగా పిల్లల్ని తీసుకొచ్చి ట్రైనింగ్ చేసుకొని తీసుకుపోవడానికి చాలా బాగా అవకాశం ఉంది. మంచి ఏరియా, మంచి ప్లేసు. అలాగనే రంజిత్ వాళ్ళ అమ్మాయి కూడా క్రికెట్ ఆడుతూ ఉంటుంది, ప్లేయరు. కాబట్టి ఇందులో సమస్యలు, ఇందులో మెరుగు ఎలా చేసుకోవాలనేది వాళ్ళకి అవగాహన ఉంది. డెఫినెట్గా RSR క్రికెట్ అకాడమీ డెఫినెట్గా ఒక మంచి పేరు సాధించి మంచి ప్లేయర్స్ని అకాడమీ నుంచి ప్రొడ్యూస్ చేస్తారని సంపూర్ణంగా భావిస్తూ all the best RSR cricket academy. Thank you.
RSR cricket academy మన రంజిత్ అన్న స్టార్ట్ చేస్తున్నారు. క్రికెట్ని బిజినెస్గా చూసే ఈ రోజుల్లో క్రికెట్ని సర్వీస్గా ట్రీట్ చేసి అందరు ప్లేయర్స్కి మెరుగైన ఫెసిలిటీస్ ఉండాలి అని చెప్పేసి రంజిత్ అన్న ఆ ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేశారు. అలాగే ఇంట్లో సొంత ప్లేయర్లు ఉన్నందువలన ఎట్లాంటి ఫెసిలిటీస్ ఇస్తే ప్లేయర్లకి ఉపయోగపరంగా ఉంటుంది అనేది కూడా ఆయనకే మాకంటే ఎక్కువ బెటర్ తెలుసు. మొన్న రీసెంట్గా దేశంలో చాలా స్టేట్స్ నుంచి చాలామంది ఉమెన్ క్రికెటర్స్ చూస్తుంటే మన సొంత కడప జిల్లాలోనే మన శ్రీచరణి గారు టీంకి పార్టిసిపేట్ చేసి మనకి వరల్డ్ కప్ గెలిచారు. అదే స్ఫూర్తితో చాలామంది మన కడప జిల్లా నుంచి మెన్ ఇంకా ఉమెన్ బోత్ క్రికెటర్స్ ఎక్కువ రావాలని, దానికి మన అకాడమీనే ఒక ఫౌండేషన్ స్టోన్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.